Hello guys, welcome to our another new vlog. ఈరోజు మేము గురుగా కోసం అయితే వచ్చేసాము. చేనులోకి అయితే గురుగాకైతే పెరుక్కుందామని చెప్పేసి గురుగాకైతే పెరుక్కుందాం. ఈరోజు సోమవారం, ఇక ఈరోజు అయితే మనం గురుగాకు కూర అయితే చేసుకొని తిందాం. మనం గురుగాకైతే మంచి మంచిది ఉందన్నమాట, న్యాచురల్గా ఆర్గానిక్, ఎటువంటి మందులు లేదు. ఇటువంటివన్నీ కూడా ఆరోగ్యానికి మంచిది కాబట్టి ఖచ్చితంగా మనం తెలాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి ఇప్పుడు మనం గురుగాకైతే పీకుతున్నాం చూడండి. మా ఆవిడైతే గురుగాకైతే కోస్తూ ఉంది. బాగుందా? ఫ్రెష్గా ఉంది కదా. నిన్న మొన్నంతా పెరికేసినారు. దేండదు రా బా ఇక్కడ ఆడ ఎంత బాగుందో చూడండి. ఇదంతా ఫ్రెష్ ఆర్గానిక్, మనమేం మందులు గిందులు ఏం కొట్టరు వీటికి, అవే ఆటోమేటిక్గా వస్తాయన్నమాట చేనులలో. వర్షాకాలం కదా, ఈ చేనులలో ఉంటాయి. చాలా బాగుంది. ఇదంతా కూడా ఆరోగ్యానికి మంచిది. ఇప్పుడు అన్నీ కూడా మందులు కొట్టేటివే. ఆవులకి జొన్నకర్రలు వేసినారు. ఈ జొన్నకర్రల్లో వచ్చింది గురుగాకు. మన వేరే వాళ్ళు కోస్తూ ఉన్నారు, దాన్ని చూసి మేము ఈరోజు వచ్చినాం కోసుకుందామని చెప్పేసి.
యాడుంది పోయి
లేదు ఆడున్నది చూడు, ఒత్తి కదనా అచ్చంగా అయితే
ముదిరిపోయింది అట్టాడిది కాదా? ఇట్టుండల్లా నాకు కాడలేదు, లేదు నాకు కాడలు ఆడే ఉంది. దేవుడా చూపిస్తారు.
చిన్నగా నాతగా ఉండాలా అట్లా.
ఇట్లా అంటే ముదిరిపోయింది, కాడలు లేవు కదా.
నీ పక్క ఉంటాయి చూడు, అయితే ఆడున్నాయి కదా. చూడండి ఎంత బాగుందో లొకేషను, చాలా పచ్చగా బాగుంది. అక్కడ పెట్రోల్ బంక్ ఉంది కదా, పెట్రోల్ బంక్లో పెట్రోల్ కొట్టుకున్నాము. పెట్రోల్ కొట్టుకొని ఇక్కడికైతే వచ్చేసాను గురుగాకు పెరుక్కుందామని చెప్పేసి. మనం గురుగాకు అయితే కోసుకొని ఇంటికైతే వెళ్దాము. అన్నిటికీ మంచిదా చిరాకు?
అన్నిటికీ మంచిది బా. ఏమో గ్రీన్ కలర్లో ఉన్నట్టు ప్రతి ఒక్కటి మంచిదే. ఆకుకూరలు ఎందుకయ్యే?
ఉప్పు మంచిదే కానీ ఆరోగ్యం మంచిది కదా, బ్లడ్ వస్తుంది, కాల్షియం ఉంటుంది, ప్రోటీన్ ఉంటుంది, మంచిదే, అన్నీ మంచిదే. మంచి జలం అది.
గ్యాంగ్లో మా పిల్లలకు రేపు ఎగ్జాము, అందుకనేసి చదవమన్నాను. సమ్మేటివ్ అసెస్మెంట్ వన్ అంట, అంటే హాఫ్ ఇయర్లీ అనుకుంటా నేనైతే. హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ చదవమని చెప్పాను. ఇంక రేపు అంటే సెవెంత్ క్లాస్ మా పెద్ద అబ్బాయి, సెవెంత్ క్లాస్కి అయితే రేపు పొద్దున్నే ఉంది తెలుగు ప్రథమ భాష. ఇక చిన్న అబ్బాయి అయితే ఫిఫ్త్ క్లాసు, వాడికైతే ఎల్లుండి అంటే పదకొండో తారీఖు అంట. అందుకనేసి ఇద్దరిని చదవమన్నాను. చాలా ఉంది సిలబస్, అంటే ఒక సెమిస్టర్ అంతా కూడా వీళ్ళు ఇప్పుడు చదవాలి. పొద్దున్నుంచి చదివిస్తున్నాను, చదువుతున్నారు, ఇబ్బంది లేదు. ఇంక ఇప్పుడు కూడా చదువుకోమని చెప్పాను, చదువుకుంటున్నారు. మళ్ళీ పొద్దున్నే నాలుగున్నరకు కానీ ఐదుకి కానీ లేపాలి. లేపితే ఇద్దరు ఒక గంట సేపు చదువుకుంటారు. పొద్దున్న చదివింది అయితే బాగా గుర్తుంటుంది ఎగ్జామ్ రాయడానికి, టెన్షన్ పడకుండా. ప్రతిదీ పరీక్షే, ఒక పరీక్షలోనే కాదు, అన్నీ కూడా పరీక్షలే. మన జీవితం అంటేనే పరీక్ష, అన్నీ కూడా పరీక్షలే అనమాట. ఈ ఎగ్జామ్స్కి ఎట్లా ప్రిపేర్ అవుతామో జీవితంలో వచ్చే సమస్యలను ఎదుర్కోవడానికి కూడా మనం అట్లే సిద్ధం అవ్వాలి పరీక్ష మాదిరి. కాబట్టి ఇప్పటి నుంచే మనము పిల్లల్ని తయారు చేయాలి, ఏ సమస్య ఉన్నా ఏది వచ్చినా కానీ ఎదుర్కొనేందుకు. రేపైతే ఎగ్జామ్ చదువుతున్నారు మా పిల్లలు. మనం ఇప్పుడైతే టీ అయితే తాగుదాము, టీ పెడతా ఉంది మావిడ, టీ అయితే తాగుదాము. చదువుతున్నాము సాయంత్రము. ఇంట్లో మనం కొంచెం పిల్లల్ని అయితే చదివించాను, చదువుకోమని చెప్పాను, చదువుకుంటున్నారు పిల్లలు అయితే. ఎందుకంటే ఎగ్జామ్స్ ఉన్నాయి రేపటి నుంచి, చదువుకోవాలా. రేపు బదాంలో నేను మొన్నాడు చేపలకి బిళ్ళ, సరేనా? చదువుకొని ఎగ్జామ్ రాసేయండి. రేపు సాయంత్రము చూసేదానికి పోదాంలే, రేపు పిలుచుకోమోతా రేపు సాయంత్రం స్కూల్ నుంచి వచ్చాక. ఇక పల్లికాడికి అయితే వచ్చేసాము. ఈరోజు డ్వాక్రా చీటీ ఊర్లో నుంచి పల్లికాడికి అయితే వచ్చాము, డ్వాక్రా చీటీ కట్టాలని చెప్పేసి. మరి డ్వాక్రా చీటీ అయితే కట్టడానికి వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళాక చూపిస్తాను. డ్వాక్రా చీటీ అయితే కట్ట చీటీ డబ్బులు కట్టేసి ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చేసి అన్నం అయితే తింటున్నాము. ఇక మామూలే రొటీను.
పప్పు ఈ మామూలుగానే అన్నం అనమాట, వేరే ఏం లేదు, వెరైటీ ఏం లేదు. ఇక మేము నాన్ వెజ్ తినకూడదని అనుకున్నాము ఈ నెలలో, కార్తీక మాసం అయిపోయేంత వరకు. అందుకనేసి మనం నాన్ వెజ్ ఏం తినడం లేదు. ఇరవై రోజులు అయిపోయింది. ఇంక ఈ పన్నెండు పది రోజులు ఉంటే మనకు ఈ యొక్క అంటే ఈ నెల అనేది పూర్తి అయిపోతుంది, ఈ నెల ఇరవై అమావాస్య వరకు. తర్వాత మనం తిన్నా కూడా పర్వాలేదు. ఇక రోజు ఈ కూరగాయలతో తినలేకపోతున్నాము, ఏం చేద్దాం, ఎట్లున్నా కూడా తినాల్సిందే. వీడియో అయితే సరిగ్గా రాలేదు, ఏమనుకోవద్దండి. క్లారిటీ ఉన్నా కానీ ఇక ఇక్కడ మనకు ఇదైతే లేదు. రొటీన్గా మేము మాట్లాడుకునేదే పెడదాం అనుకున్నాము, కానీ ఇక్కడ సరిగ్గా రాలేదు వీడియో. నేను మా వాడిని తీయమని చెప్పాను, వీడియో అనేది సరిగ్గా తీయలేదు. దానివల్ల ఇక్కడ నేను వాయిస్ అనేది ఇవ్వలేకపోతున్నాను. మా వాడు డ్యాన్స్ అయితే వేస్తానని చెప్తే వీడియో అయితే తీశాను, తీశాడు.
మొత్తానికైతే. దానికేం వడ్డీ లేదు కదా, ఆ డబ్బులు మనకే వడ్డీ పడుతుంది కదా.
రామ్ చరణ్ది కొత్త సాంగ్ వచ్చింది కదా, రామ్ చరణ్ గారిది, ఆ సాంగ్కి అయితే మా వాడు డ్యాన్స్ అయితే వేస్తున్నాడు. ఇంక డ్యాన్స్ అయితే వేస్తున్నాడు అని చెప్పేసి వీడియో తీస్తే అది డ్యాన్స్ అంట.
ఉంటే మనకు లేకపోతే
చూడండి, అది డ్యాన్సా ఎవరైనా కానీ చెప్పండి. వాడు ఎట్లా వేస్తున్నా, అక్కడ ఎట్లా వేస్తున్నాడు చూడండి వాడు, అది డ్యాన్సా?
రెండు లక్షలు కాసు కొడితే నాలుగేళ్ళు కట్టాల, ఏడు కాదు నూరు అయిపోతున్నాయి డబ్బులు.
అక్కడ రామ్ చరణ్ ఎట్లా వేసినాడు, వీడు ఎట్లా వేస్తున్నాడు చూడండి.
బాగా లోన్ వస్తుంది.
డ్యాన్స్ వేస్తాను నేను, నాకు వచ్చేస్తుంది అని చెప్పేసి డ్యాన్స్ అయితే మొదలుపెట్టినాడు. అస్సలు ఏం డ్యాన్సే కాదు, టీవీలో చూస్తా డ్యాన్స్ వేస్తున్నాడు. మనం సాంగ్ అయితే పెట్టకూడదు. మేమైతే తినేసి కూర్చున్నాం చూడండి ఎదురుగా. నేనైతే ఫోన్లో ఛార్జింగ్ లేకుండా ఉంటే నేను ఫోన్కి అయితే ఛార్జింగ్ పెట్టాలని చెప్పి చూస్తూ ఉన్నాను. మా వాడైతే లడ్డు చిన్నోడు అయితే డ్యాన్స్ అయితే వేస్తున్నాడు, ఏదో వచ్చినట్లు వేస్తున్నాడు. ఇది మొత్తానికి మా వాడి పర్ఫార్మెన్సు. మీరు నచ్చితే కనుక మా వాడి పర్ఫార్మెన్స్ కనుక మీరు నచ్చింటే ఓట్ చేయండి. మనం చెప్తారు కదా టీవీల్లో షోకి వచ్చినప్పుడు, నచ్చితే కనుక ఓట్ చేయండి. మా వాడిని మనకు దీంట్లోకి పంపిద్దాము డ్యాన్స్ ప్రోగ్రామ్కి. మొత్తానికి ఈరోజు vlog ఇది. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని మంచి vlogs మీ ముందుకైతే వస్తూ ఉంటాను. సపోర్ట్ చేస్తారని చెప్పేసి అనుకుంటున్నాను. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకో.